వర్షం వస్తుంది మాకు మైలవరంలో. చూడండి, ఆకాశం మేఘాకృతమై వర్షం వస్తుంది. ఎక్కడ ఎక్కడ అయిపోయింది. చల్ల గాలి, వర్షం, ఉరుములతో కూడిన వర్షం. నా చెట్టు పడిపోయింది కూడా చూడండి. మెరుపులు, ఉరుములు, మెరుపులు, భలే ఉంది కదా. నా మనీ ప్లాంట్ చెట్టు పడిపోయింది. అయ్యో, కొంచెం ఉంది చూడండి. ఈదురు గాలి, చెట్లన్నీ పడిపోతున్నాయి. ఏం పిచ్చి వర్షం వస్తుందో. ఆనంద్ ఈ వర్షానికి కుక్క పిల్లలు ఆడుకుంటున్నాయి చల్లగా. చూడండి, వర్షానికి కుక్కలు ఆడుకుంటున్నాయి చల్లదనానికి. వర్షం ఉంటుంది కదా, తడిసి అవి కూడా అల్లాడిపోతున్నాయి. చూడండి, ఓ పెద్ద వర్షం. వావ్, చూడండి ఎంత వర్షం. ప్రకృతి ఇంకా వర్షానికి తడిసా ఎల్లట్లాగి ఇంకా ఆడుకుంటున్నాయి. వండి వండి ఎండకి పాపం ఆ వర్షానికి ఎక్కడైనా దాక్కోవాలనుకుంటాయి. కానీ తల్లి చూడండి, బాగుంది. కేరింతలు కట్టుకుంటా ఆడుతున్నాయి. అది గొయ్యి తీసుకొని ఇంకా పనుకుందాం అనుకుంటుంది. ఎక్కడైనా వచ్చి కొంచెం చేరాలి కదా. అది చూడది ఎట్లా గొయ్యి తీసుకొని పనుకుంటుందో చల్లదనానికి. దా ఇజ్జు దా.
దా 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 ఇజ్జు. అంగు తీసుకొని అనుకుందాం అనుకుంటున్నాను. ఆ వర్షానికి తడిస్తే పర్వాలేదు అనుకుంటున్నాను. తిరువూరులో బాగా వర్షం కురుస్తుంది అనుకుంటా. మెరుపులతో కూడిన వర్షం అని చెప్పి సిగ్నల్ వచ్చింది నా ఫోన్కి ఇందాక. ఆ బ్యానర్ పొద్దున్నే పాపం కట్టారు, పీలికలు పీలికలు అయిపోయింది. ఆ బ్యానర్ ఎన్నిసార్లు కట్టినా పీలికలు పీలికలు అయిపోతుంది. ఎంత ఆహ్లాదంగా ఉందో. నా చెట్లన్నీ హాయమంట బతుకుతాయి. ఎన్ని నీళ్ళు పోయాలి, పోసినా ఉపయోగం లేదు. నేను డ్రాగన్ ఫ్రూట్ డ్రాగన్ మొక్క పెంచుతున్నా. మొత్తం ఇదంతా తడిసిపోయింది. ఫోన్ కూడా తడిసిపోతుంది. జల్లు బాగా వస్తుంది. నా మొక్కలు కూడా హాయమంట బతుకుతాయి. ఇవి చూడండి పాపం, ఇవి గురువింద చెట్టు. గురువింద చెట్టు ఇది పొద్దుగూకంగా నాలుగవంగానే ఇట్లా నిద్రపోయిద్ది. నాలుగైతే చాలు ఇట్లాగ అయిపోతుంది అన్నమాట. ఇది మైలవరం వాతావరణం చల్లబడింది.